ఈ యొక్క వీక్షించి ధన్యులయ్యారు. విరాళాలు.
అగ్నయే నమః అనుకుని లేవండి.
నమో విష్ణవే బృహతే కరోమి.
ఓం శాంతి
శాంతి శాంతి.
ఫోన్ చేస్తే లేపట్లే కదా.
విగ్రహాలు స్థాపన చేసే స్థలంలో గణపతి దగ్గర నుంచోండి. శ్రీ విష్ణవే స్వాహ.
కొద్దిసేపు నిరీక్షించవలసిందిగా వేడుకుంటున్నాం. ఇక్కడ కొబ్బరికాయ.
ఫోన్లు కింద పడితే జాగ్రత్త.
శ్రీ పాండురంగ భజన మందిరం కొత్తగూడెం. సింగరేణి వారు వారు ఇక్కడ ప్రవేశించినప్పుడు వారికి దర్శనం చేసుకోవటానికని ఇక్కడ దేవాలయం వారి స్థలం ఇచ్చి ఇక్కడ దేవాలయాన్ని నిర్మించారు. దీంట్లో పదహారు దేవాలయాలు ఉన్నాయి. షిరిడి సాయిబాబా దేవాలయము పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఫస్ట్ ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. దాని తర్వాత డెబ్బై ఎనిమిదిలో దానికి స్లాబ్ పోశారు. ఆ స్లాబు కురుస్తున్న కారణంగా, కాస్త శిథిలావస్థలో ఉన్న కారణంగా దాన్ని మార్చి ఇప్పుడు నూతనంగా షిరిడి సాయిబాబా, కుసుమహర్నాథ్ బాబా దేవాలయాలు ఇక్కడ నిర్మించడం జరిగింది. స్వామివారు విగ్రహాన్ని మన మా ఈవో గారు నాగేశ్వరరావు గారు వారు మాకు అందజేశారు. దీనికి ఎంతో మంది సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. పూర్తిగా భజన మందిరం మొత్తాన్ని కూడా సుందరంగా, అందంగా అలంకారం చేసి మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే మొన్ననే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇప్పుడు సాయినాథుని విగ్రహ ప్రతిష్ఠ, కుసుమహర్నాథ్ బాబా విగ్రహ ప్రతిష్ఠ, గణపతి దత్తాత్రేయ స్వామి పాదుకా ప్రతిష్ఠ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి గురువారం నాడు స్వామివారికి అభిషేక పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. వారానికి ఐదు రోజులు కూడా స్వామివారి సన్నిధిలో ఇక్కడ మన భజన మందిరంలో ప్రతి దేవాలయం వద్ద భజన కార్యక్రమం ఉంటుంది. ఈ భజన కార్యక్రమాన్ని ఎప్పటి నుంచో నిర్వహించడం జరుగుతుంది. అలానే ఇప్పుడు కూడా కంటిన్యూగా జరుగుతుంది. విశేషమైన భక్తులు ఇచ్చేస్తున్నారు ప్రతి వారం కూడా. కావున ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా ఆ షిరిడి సాయినాథుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ప్రసాదించాలని, వారికి అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాము. ఈ షిరిడి సాయిబాబా దేవాలయానికి గ్రైనైట్ శ్రీ రవిచంద్ర గారు ఇచ్చారు. అలాగే దర్వాజలు, తలుపులు శ్రీ సురేష్ బాబు గారు హైదరాబాద్ వాస్తవ్యులు వారు ఏర్పాటు చేశారు. స్వామివారికి మకర తోరణాన్ని శ్రీ రవి గారు యుఎస్ఏలో ఉంటారు, అమెరికాలో, వారు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే కుస కుసునాథ్ కుసుమహర్నాథ్ బాబా వారి విగ్రహాల్ని వారి కుసుమహర్నాథ్ బాబా కమిటీ ఉంది, వారు అందజేశారు. వారికి వారి కుటుంబానికి ఆరో ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాలు కలగాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, ఎప్పుడూ పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం వచ్చిన వారికి అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.